అందరికీ నమస్కారం అండి. నేను రాజోలు సీఐ మాట్లాడుతున్నాను. గత కొంతకాలంగా రాజోలు ఏరియాలను, చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లోను కూడా ఈ నైట్ హౌస్ బ్రేకింగ్స్ మరియు చైన్ స్నాచింగ్ కూడా ఎక్కువ జరగడం వలన గౌరవ ఎస్పీ గారు అమలాపురం సిసిఎస్ క్రైమ్ సిఐ గజేంద్ర కుమార్ గారిని మరియు మమ్మల్ని కూడా ఒక టీమ్గా ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది. అక్కడ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని అన్ని సెర్చెస్ అన్ని చేస్తున్నాము, వెహికల్ చెకింగ్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు మేము శివకోట వై జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ చెకింగ్లో ఈరోజు మాకు ఇద్దరు ముద్దాయిలు మాకు దొరకడం జరిగింది. వాళ్ళ పేర్లు పోలిశెట్టి పాండురంగారావు మరియు లంకా మురళీకృష్ణ అని ఇద్దరు ముద్దాయిలు పట్టుకున్నాము. వీళ్ళందరూ కూడా, ఇద్దరు కూడా గతంలో ఇక్కడ మన తాటిపాక దగ్గర నైట్ హౌస్ బ్రేకింగ్ ఒకటి జరిగింది. దాంట్లో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఫర్దర్గా వీళ్ళు ఇంట్రాగేషన్లో చెప్పడం ఏం జరిగిందంటే, ఒక ఐదు స్నాచింగ్ కూడా వీళ్ళు చేయడం జరిగింది. నగరం police station, Malikipuram police station, Ravulapalem police station, అదేవిధంగా రాజోలు పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు ముదినేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా వీళ్ళు చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఇవన్నింటిలో కూడా ప్రాపర్టీని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళని అరెస్ట్ చూపించి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ పోలిశెట్టి పాండురంగారావు అనే వ్యక్తి భీమవరంలో ఒక టిఫిన్ హోటల్ రన్ చేసుకుంటుంటాడు. అతను ఏంటంటే, అతను మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు. అతను క్రికెట్ బెట్టింగ్ అలవాటు పడ్డాడు. మన సెల్ ఫోన్లో క్రికెట్ బెట్టింగ్ యాప్స్ ఉంటాయి. దానికి అలవాటు పడి ఎక్కువ ఈజీగా మనీ సంపాదించవచ్చు అని చెప్పేసి కొంత మనీ పోగొట్టుకోవడం జరిగింది. తర్వాత ఈజీ మనీకి ఎలా సంపాదించాలని ప్లాన్ చేసుకొని ఈ విధంగా స్నాచింగ్లో చేస్తున్నాడు. నా 2023 నుంచి కూడా అతను నేరాలు చేస్తున్నాడు. రావులపాలెంలో ఫస్ట్ నేరం చేశాడు. తర్వాత రాజోలు లిమిట్స్ చింతలపల్లి కూడా చేశాడు. కానీ ఇప్పటి వరకు ఈ ముద్దాయి ఎవరికి కూడా దొరకలేదు. అప్పటి నుంచి 2 ఇయర్స్ నేరాలు చేస్తున్నాడు. ఈ రోజు పట్టుకోవడం జరిగింది. తర్వాత లంకా మురళీకృష్ణ అని ఇంకా వేరే ముద్దాయి ఉన్నాడు. ఇతను కూడా ఈ పోలిశెట్టి పాండురంగారావు దగ్గర పనిచేస్తాడు, హోటల్లో పనిచేస్తాడు. వీరిద్దరు కలిసి ఒక రెండు నేరాలు చేయడం జరిగింది. మిగతా నాలుగు నేరాలు కూడా ఈ పోలిశెట్టి పాండురంగారావు చేయడం జరిగింది. అతను ఈ నేరానికి ఉపయోగించినటువంటి వెహికల్ కూడా ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది. మొత్తం గోల్డ్ 21 కాసులు, తర్వాత సిల్వర్ వచ్చేసి 200 గ్రాములు, మొత్తం కలిపి 17,30,000 విలువైన చోరీ సొత్తుని రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఈ అందరికి కూడా ఈ మెసేజ్ ఏంటంటే, మేము మీ ద్వారా చెప్పాలనుకుంటున్నాము. ఈ సెల్ ఫోన్లో ఏంటంటే క్రికెట్ బెట్టింగ్ యాప్లకి అలవాటు పడి చాలా మంది యూత్ మనీ పోగొట్టుకుంటున్నారు. తర్వాత మనీ పోగొట్టుకున్న తర్వాత ఏంటంటే ఇలా ఈజీ మనీ సంపాదించడానికి నేరాలకు అలవాటు పడుతున్నారు. చాలా మంది మన ఏరియాలో పేరెంట్స్ గల్ఫ్లో ఉంటారు, పిల్లల మీద పర్యవేక్షణ ఉండదు. అందువల్ల పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈ పిల్లలు ఇటువంటి నేరాలు కూడా క్రికెట్ బెట్టింగ్లో మనీ పోగొట్టుకొని ఫర్దర్ నేరాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా తెలుసుకోవాలి, పిల్లల మీద పర్యవేక్షణ పెట్టుకోవాలి. ఒకవేళ తల్లిదండ్రులు గల్ఫ్లో ఉంటే ఇక్కడ ఎవరైతే గార్డియన్ ఉన్నారో వాళ్ళు కూడా పిల్లల మీద పర్యవేక్షణ ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ పట్టుకున్నటువంటి ముద్దాయి పోలిశెట్టి పాండురంగారావు ఐసో ఓల్డ్ ఉమెన్ టార్గెట్ చేసుకుంటాడు. ముందు రెక్కి చేసుకుంటాడు. ఎక్కడైతే ఓల్డ్ ఉమెన్, ఊరి చివర ఎక్కడైతే ఓల్డ్ ఉమెన్ ఉంటారో వాళ్ళు టార్గెట్ చేసుకొని ఈ నేరాలు చేస్తున్నాడు. అదేవిధంగా సింగిల్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకుంటున్నాడు. కాబట్టి ఇటువంటి సింగిల్ ఉమెన్, ఓల్డ్ ఉమెన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కేర్ టేకర్స్ కానీ వాళ్ళని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ దగ్గర గోల్డ్ ఏమో కూడా ఉంచకుండా ఏమైనా బ్యాంకులో పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మన ఏరియాలోనూ తర్వాత కొన్ని చోట్ల ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ వాక్ చేస్తున్నారు. అదేవిధంగా ఈవినింగ్ కూడా వాకింగ్ చేస్తారు, సింగిల్గా నడుస్తున్నారు. మెడలో చైన్ ఉంటుంది, అది గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఏంటంటే ఇటువంటి నేరాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ జరిగే నేరాలను దృష్టిలో పెట్టుకొని గోల్డ్ను భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ తాటిపాకలో నేరం జరిగింది. ఈ నైట్ హెచ్బి ఎలా జరిగిందంటే ఆవిడ తాళం తీసి ఇంటి బయట పెట్టింది. రోజు అదే విధంగా పెడుతుంది, తాళం వేయడం, ఇంటి బయట పెట్టడం. ఇతను ఏంటంటే సినిమాకి వచ్చాడు ఆ రోజు, సినిమా థియేటర్ ఆపోజిట్లో ఉంది. అతను టాయిలెట్కి వచ్చి బయట నుంచి టాయిలెట్ వేసుకుని చూస్తే ఈవిడ తాళం పెట్టడం గమనించాడు. గమనించి వచ్చి మళ్ళీ అతను ఆ ఇంటికి వచ్చి తాళం పైకి వెళ్ళి తాళం తీసుకుని లోనికి వెళ్ళి నేరం చేసి మళ్ళీ తాళం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. చాలా మంది ఇదే విధంగా చేస్తున్నారు. ఏంటంటే తాళం వేయడం, ఆ బయట ఏదైనా డస్ట్బిన్ కింద కానీ, లేకపోతే ఏదైనా షూ కింద కానీ, లేకపోతే ఎక్కడైనా కబోర్డ్లో కానీ పెడుతున్నారు. ఈ విధంగా ఎవరు కూడా కీ వేసిన తర్వాత తాళాలు తమ తమ తీసుకెళ్ళిపోవాలి. అక్కడ దానివల్ల తాళం వేయడం వల్ల ఉపయోగం లేదు. ఇలాంటివి చేస్తే ఫర్దర్ నేరాలు జరగడం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఇటువంటి నేరాలు మేము జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా తర్వాత ఎవరైనా ఊరెళ్ళేటప్పుడు గోల్డ్ కూడా భద్రపరచుకోవాలి. ఎవరైనా ఊరెళ్ళేటప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము కూడా రక్షణ కల్పిస్తాము. అక్కడ నైట్ బీట్ ఉంటుంది, నైట్ బీట్లతో ఆ ఇల్లు కూడా చెక్ చేయిస్తాము డైలీ నైట్. మేము కూడా డే టైం కూడా చెక్ చేస్తాం.